పుష్ప 2 present iconic star Allu Arjun గారు చాలా వరకు అయితే ఈ సినిమా విషయంలో ఫుల్గా వివాదంలోకి చిక్కున్నారు. సో రేవతి అనే ఆవిడ దాదాపుకైతే సంధ్యా థియేటర్ దగ్గర సో ఒక స్టాంపింగ్ జరిగింది తెలుసు కదా. సో ఆమె చనిపోవడం జరిగింది. ఆమె కొడుకు ఇప్పుడు కిమ్స్ హాస్పిటల్స్లో చాలా వరకు అయితే బ్రెయిన్కి సంబంధించిన ఎఫెక్ట్ కావడంతో ఇప్పుడు సీరియస్గా ఉంది. సో అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం వారు ఇప్పుడైతే అసెంబ్లీలో ఈ విషయాన్ని చర్చనీయాంశంగా మార్చారు. అసలు అసెంబ్లీలో మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు ఈ సిచ్యువేషన్స్లో. ఎందుకంటే అల్లు అర్జున్ గారు ప్రత్యర్థి కాదు, ఇంకా రాజకీయ నాయకుడు కాదు. సో అలాంటి సమయంలో మీరు అల్లు అర్జున్ గారిని గురించి విలువైన మన అసెంబ్లీ సమావేశాల్లో ఇలాంటి విషయాల గురించి మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఇంకో పాయింట్ వచ్చేసి, ఏదైనా మాట్లాడాలని ఉండింటే అల్లు అర్జున్ గారి గురించి మనం పర్సనల్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి డిబేట్ చేయొచ్చు. సో అలాంటి సిచ్యువేషన్స్లో కూడా మీరు ఎందుకు అలా మాట్లాడారు? సో అదేవిధంగా ఇలాంటి లక్షలాది క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు అల్లు అర్జున్ గారు కారణంతో ఒక ఆవిడ చనిపోయింది అని చెప్పి ఆమెకు 25 కోట్లు సహాయం చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక మాట మాట్లాడుకుందాం. మనం ఒక వేలు చూపిస్తే మనకెళ్ళి 4 వేలు చూపిస్తాయి. సో అంటే ముందుగా మనం ఇల్లుని చక్కదిద్దుకోవాలి, తర్వాత వీధి నుంచి మనం రచ్చ గెలిచాలి. సో ఈ సామెత గుర్తుంది కదా. సో ఇది గుర్తుపెట్టుకోకుండా వీళ్ళు పదే పదే అల్లు అర్జున్ గారి తరపున దాదాపుగా వివాదాస్పదంగా మాట్లాడుతున్నారు. సో అల్లు అర్జున్ గారు కేవలం రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పడందుకే ఇలా చేస్తున్నారా, లేకుంటే కేటీఆర్ అన్న కొన్ని వివాదాస్పద మాటల వల్ల ఇలా అంటున్నారా తెలియదు. కానీ మొత్తానికైతే అల్లు అర్జున్ గారి మీద కక్ష కట్టినట్టు అనిపించింది నాకైతే. సో అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఇప్పటిదాకా ఆయన ప్రభుత్వంలో కానీ లేకుంటే ఆయన సీఎం కాకుండా ఎమ్మెల్యేగా ఉన్న టైంలో కూడా చాలామంది రైతులు తమ పుట్టకు కనీసం పుట్ట కూడు కోసం దేహి అని బాధపడి అప్పులు కట్టలేక, మందు చేన్లకు వేసి మందు కొనలేక, సో అప్పు చేసి మందు కొని తాగి చనిపోయిన రైతులు ఉన్నారు. సో అటువంటి కుటుంబాలకు మీరెందుకు ఇవ్వలేదు 25 కోట్లు? మీరెందుకు ఇవ్వలేదు 50 లక్షలు? మీరెందుకు ఇవ్వలేదు 25 లక్షలు? మీరెందుకు ఇవ్వలేదు 1 లక్ష?
సో ఈ విషయం కరెక్టా కాదా చెప్పండి. ఫస్ట్ మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఏ రాష్ట్రంలో అయినా సరే మనం ముందు ఖచ్చితంగా రైతులకు, అదేవిధంగా చాలా వసతి గృహాల్లో, హాస్టల్స్లో, స్కూల్స్లలో చాలామంది పిల్లలు చనిపోతున్నారు. సో వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదే. ఇక్కడ సెలబ్రిటీస్ అని చెప్పి ఆయన గురించి పట్టించుకుంటున్నారు. సో అక్కడ పేదవాళ్ళని చెప్పేసి పట్టించుకోవట్లేదా? సో అంటే మీరు సెలబ్రిటీస్కి సంబంధించిన విషయాలు అయితే బాగా పట్టించుకుంటారు. సో మీకు అన్నం పెట్టే రైతు గురించి మాట్లాడితే మాత్రం పట్టించుకోరా? సో ఇది ఎంతవరకు కరెక్ట్? సో అదేవిధంగా చాలా వరకు చిన్న పిల్లలు కూడా చనిపోతున్నారు భోజనం సరిగ్గా పెట్టక, ఫుడ్ పాయిజన్. సో అలాంటి పిల్లలకు మీరెందుకు సాయం చేయట్లేదు ఇప్పుడు? అలా సాయం చేసుకుంటూ పోతే ఎంత గొప్ప పనులు మస్తుగా ఉన్నాయి. కానీ ఈరోజు కేవలం అల్లు అర్జున్ గారికి సంబంధించిన విషయంలో మీరు ఇంత స్టాండ్ తీసుకొని మాట్లాడుతున్నారే, మరి మీరు చేసిన దానిల కోసం మేమెంత స్టాండ్ తీసుకొని మాట్లాడాలి చెప్పండి. సో గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరైతే నాయకులు ఉన్నారో చనిపోయిన ప్రతి ఒక్క రైతు కుటుంబానికి సహాయం చేయాలి. అదేవిధంగా బీమాలు కాదు, ఎల్ఐసీలు కాదు, మీ స్వతంత్రంగా మీ ప్రభుత్వం నుంచి సహాయం చేయాలి. ఇది గుర్తుపెట్టుకొని ఆ రోజు ఇలాంటి అల్లు అర్జున్స్ కానీ ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, అలాంటి సమయంలో మీరు సహాయం చేసిన తర్వాత మీ స్ఫూర్తితో వాళ్ళు సహాయం చేయాలి. అలా ఉండాలి మీ మార్పు. సో మారుతారని కోరుకుంటున్నాను. సో జై జవాన్, జై కిసాన్.